అది తోట నువ్వు నీ స్వార్థం కోసం కాంగ్రెస్ పక్కలచ్చి చేరి, నువ్వు నీ స్వార్థం కోసం కాంగ్రెస్ పక్కలచ్చి చేరి నేనేదో అభివృద్ధి, ఇది అభివృద్ధి అంటే నాకు రియల్లీ సర్ప్రైజ్. అభివృద్ధి అంటే ఆ? నీ దగ్గర పాఠాలు నేర్చుకోవాలి అంటే అభివృద్ధి అంటే ఏందో ఏమైపోయింది, ఒక ఏటీఎం అయిపోయింది. దాని అధికం ఏటీఎం, ఏటీఎం అంటే తెలియదా? అది ఏదైతుందో మాకు పదవులు కాదన్నా, మాకు ఆత్మాభిమానం కావాలి. మాకు పదవులు కాదన్నా, మాకు ఆత్మాభిమానం కావాలి, మాకు ఆత్మగౌరవం కావాలని చెప్పి మా కార్యకర్తలు మాకు కావాల్సింది ఆత్మాభిమానం, ఆత్మగౌరవం అని చెప్పంటున్నాను నేను. ఇలా దశాబ్దాల తరబడి మేమే కాంగ్రెస్, కాంగ్రెస్ మేమనే విధంగా ఏదైతుందో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ నిలబడ్డది అంటున్నా. నీ ఉమ్మడి కరీంనగర్ జిల్లానే కాదు, మొత్తం తెలంగాణ రాష్ట్రంలో జీవితం నిలబడేది కాంగ్రెస్ పార్టీ అని చెప్పంటున్నాను. వాళ్ళు ఏదైతుందో నాకేందే పదవులు, నేను అన్ని చూసిందే, ఏం ఇచ్చే పదవి అయితే నువ్వు ఉమ్మడి రాష్ట్రంలో మంత్రి అయిన ఆర్అండ్బి మంత్రి ఉమ్మడి రాష్ట్రంలో అంతకంటే పెద్ద యోగాలు నాకు. మా వెంకటస్వామి గారు సిఫారసు చేస్తే ఏమో బుగ్గస్తున్నా. బాబు పెద్ద ఆయన నేను తక్కువ అనద్దు, ఆయనకు నా మీద అభిమానం ఉన్నది కాబట్టి ఏమైనా సహాయం చేసి పాప పెద్ద ఆయన గౌరవించాలని చెప్పి అనుకుంటే ఆయన సిఫారసు చేస్తే ఏమన్నా బుగ్గస్తా. నేను ఏమంటున్నాను, నేను అన్ని చూసింది, నేను జీవితంలో అన్ని చూసినట్టు నేను 2009లో 6లో ఎందుకు కేసీఆర్ కొట్లాడి నేను, నువ్వెక్కడున్నావు? 6లో ఎందుకు ఎక్కడో మిత్రుడు ఎక్కడో అప్పుడు అంటున్నాడు. కానీ టీడీపీ ఉన్నాడు మంత్రి చేసాడు. నేను 6లో ఎన్నో కేసీఆర్ కొట్లాడి నేను అంటున్నాను. 8లో it was my victory, even KCR admitted. Moral గా ఏదైతే నైతికంగా కాంగ్రెస్ పార్టీ జీవన్ రెడ్డి గెలిచిందని చెప్పిండు. టెక్నికల్లీ చెప్పాలి మాకేందయ్యా? దశాబ్దాల తరబడి మేమే కాంగ్రెస్, కాంగ్రెస్ మేమనే విధంగా ఏదైతుందో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ నిలబడ్డది అంటున్నా. నీ ఉమ్మడి కరీంనగర్ జిల్లానే కాదు, మొత్తం తెలంగాణ రాష్ట్రంలో జీవితం నిలబడేది కాంగ్రెస్ పార్టీ అని చెప్పంటున్నా. వాళ్ళు ఏదైతుందో నాకేందే పదవులు, నేను అన్ని చూసిందే, ఏం ఇచ్చే పదవి అయితే నువ్వు ఉమ్మడి రాష్ట్రంలో మంత్రి అయిన ఆర్అండ్బి మంత్రి ఉమ్మడి రాష్ట్రంలో అంతకంటే పెద్ద యోగాలు నాకు.
మా వెంకటస్వామి గారు సిఫారసు చేస్తే ఏమో బుగ్గత్తున్నా. పాపం పెద్ద ఆయన నేను తక్కువ అనద్దు. ఆయనకు నా మీద అభిమానం ఉన్నది కాబట్టి ఏమన్నా సహాయం చేసి పాపం పెద్ద ఆయన గౌరవించాలని చెప్పి అనుకుంటే ఆయన సిఫారసు చేస్తే ఏమన్నా బుగ్గత్తా. అదే నేనేమంటున్నానే, నేను అన్ని చూసింది, నేను జీవితంలో అన్ని చూసిన అంటున్నా నేను. నేను 2009లో 6లో 8లో కేసీఆర్ కొట్లాడినాను, నువ్వెక్కడున్నావు? 6లో ఎక్కడో మిత్రుడు ఎక్కడో అప్పుడు అంటున్నాడు. ఇక్కడ టీడీపీ ఉన్నాడు, మంత్రి చేసాడు. నేను 6లో 8 కేసీఆర్ కొట్లాడింది అంటున్నాను నేను. 8లో it was my victory, even KCR admitted. Moral గా ఏదైతే నైతికంగా కాంగ్రెస్ పార్టీ జీవన్ రెడ్డి గెలిచిందని చెప్పిండు. టెక్నికల్లీ దెబ్బ మాకేంటయ్యా?